Welcome to mini vlog. ఏంటక్క ఏదో చేస్తున్నట్టుందే, పూరి వేసి ఆలు కుర్మా వేస్తున్నా. పూరిలోకి పప్పు ఎప్పుడు ఆలు ఫ్రై నా రొటీన్గా ఆలు కుర్మా వేద్దాము హోటల్ స్టైల్లో అనేసి. ఏంటి హోటల్ స్టైల్లో ఆలు కుర్మా పూరి అంటున్నావు, దసరా రోజు మీకు ఫెస్టివల్ లేదు కదా, ఎక్కడికి వెళ్ళలేదా, ఇంకా ఇంట్లోనే వీడియో తీస్తున్నావు అని అనుకుంటున్నారా? ఎస్, వెళ్ళలేదండి. ఎందుకు అని అంటే నాకు వెళ్ళాలనిపించలేదు, నేను వెళ్ళలేదు. కనుక మా పిల్లలు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే నేను లేకపోతే వాళ్ళు కూడా వెళ్ళనని చెప్పారు, నేను ఒక్కదాన్ని అయిపోతా అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఆలు కుర్మా ఎలా చేస్తున్నా అనేది మీరు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజలు వేసి ఆనియన్స్ వేయాలి. సన్నగా ఆయిల్ మంచిగా ఆనియన్స్ మంచిగా తరుముకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎండుమిర్చి ప్లస్ పసుపు, ఇంకా కాస్త అల్లం పేస్ట్ అన్నా లేకపోతే ఎల్లిపాయ పేస్ట్ అన్నా, ఓకేనా. అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక కాస్త ఫైవ్ మినిట్స్ అన్న ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మంచిగా మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సినంత ఆనియన్స్, మీకు కావాల్సినంత రెసిపీ పక్కన ఆనియన్ ఆలు ఉడకబెట్టుకోవాలి. నేను ఆలు ఉడకబెట్టేది ఏం చూపించలేదు, ఎందుకంటే అది అందరికీ తెలిసిందే కదా, ఇంకా ప్రతిదీ ఎందుకులే అనేసి మీకు బోరింగ్గా అందుకే చూపించలేదు. అవి కాస్త మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని అవి మగ్గే లోపల ఇక్కడ శనగపిండి శనగపిండి కొన్ని టూ త్రీ స్పూన్స్ కా వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ వేసినా అనుకో ఉండలు ఉండలుగా కడుతుంది కదా, అందుకనేసి అది కాస్త మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత ఇక్కడ నేను ఆలుగడ్డ ఉడకబెట్టినాను కదా, అది మొత్తం పొట్టు తీసేసి చూర చూర అన్న వేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ అన్న వేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అదే మీకు చెప్పేది నేను చెప్పేది అనమాట. అట్లా వేసుకున్న తర్వాత ఇంకా అది మగ్గింది కదా, ఆ మగ్గిన దాంట్లో వేసేసేయాలి. వేసేసిన తర్వాత వెంటనే చిక్కగా అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఎంత మీకు స్మెల్ కూడా ఆల్రెడీ వచ్చేస్తూనే ఉంటుంది. అది కాస్త ఆలుగడ్డ వేసిన తర్వాత స్మెల్ వచ్చేస్తూనే ఉంటుంది, అయ్యింది అనేది కాలేదు అనేది. ఇంకా ఆయిల్ కూడా పైకి తేలుతుంది ఉడకబెట్టింది. ఇంకా మంచిగా కలుపుకొని మంచిగా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టూ మినిట్స్ మూత పెట్టేసి పక్కకు పెట్టేసేయాలి. ఉడకబెట్టి.